శనివారం కురుస్తున్న వర్షానికి నిర్మల్ జిల్లా తానూరు మండలంలోని జరీబీ గ్రామం వాగు పొంగి ప్రవహిస్తుంది. దీంతో రాకపోకలు నిలిచిపోయాయి. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ వర్షాలు పడినప్పుడల్లా ప్రతిసారి ఇలాగే వాగు పొంగి బ్రిడ్జి నుంచి నీరు ప్రవహించడం జరుగుతుందని, దీంతో రాకపోకలకు ఇబ్బందులు కలుగుతున్నాయని, అత్యవసర పరిస్థితులు ఉన్నా వాగు దాటలేని పరిస్థితిలో మా గ్రామం ఉందని వాపోతున్నారు. వెంటనే స్థానిక అధికారులు, ప్రజాప్రతినిధులు మా గ్రామానికి బ్రిడ్జి నిర్మించాలని కోరుతున్నారు.
నిర్మల్ జిల్లా తానూరు మండలం జరీబీ గ్రామం వద్ద వాగు బాగా ఎత్తున ప్రవహిస్తుంది. దయచేసి ముధోల్ శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు ప్రతి ఒక్కరు కూడా మాపై దయతలిచి ఈ యొక్క బ్రిడ్జ్ నిర్మాణాన్ని తొందరలోనే పూర్తి చేయాలి. మాకు అత్యవసర పరిస్థితిలో బాగా ఇబ్బంది అవుతుందని మేము ఎన్నోసార్లు కోరినాం, అధికారులను కోరినాం, ప్రతి ఒక్కరికి కోరినా కానీ ఎవరు మా గురించి పట్టించుకోలేరు. కాబట్టి మా ఆదిలాబాద్ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మంచి మంత్రి సీతక్క గారు, గౌరవశ్రీ ముఖ్యమంత్రి గారు తప్పనిసరిగా దీని గురించి పట్టించుకొని మాకు బ్రిడ్జ్ నిర్మాణాన్ని కట్టించాలని మేము గ్రామస్తుల తరఫున ప్రతి ఒక్కరికి.